హీరోయిన్ ప్రియాంక చోప్రా ప్రస్తుతం Rajamouli, Mahesh Babu కాంబోలో రాబోతున్న సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే global beauty Priyanka Chopra social మీడియాలో చేసిన భావోద్వేగ పోస్ట్ ఇప్పుడు వైరలవుతుంది. మీరు ఎప్పుడూ మా గుండెల్లోనే ఉంటారు, మీ ఆత్మకు శాంతి చేకూరాలి అంటూ తన ఇన్స్టా స్టోరీలో రాసుకొచ్చింది. దీంతో ఆమె స్ట్రాంగ్గా ఉండాలని ధైర్యం చెబుతున్నారు ఫ్యాన్స్. ఇంతకీ ఏం జరిగిందంటే, Bollywood హీరోయిన్ ప్రియాంక చోప్రా తీవ్ర దుఃఖంలో మునిగిపోయారు. జూన్ 16న ఆమె మామ హీరోయిన్ Mannara Chopra తండ్రి రామన్ రాయ్ హండా మృతి చెందారు. కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న రామన్ రాయ్ సోమవారం తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని తన సోషల్ మీడియా ఖాతా ద్వారా తెలియజేస్తూ ఎమోషనల్ అయింది ప్రియాంక. రామన్ రాయ్ మరణం పట్ల విచారం వ్యక్తం చేసింది. మీరు ఎల్లప్పుడూ మా హృదయాలలో ఉంటారు. మీ ఆత్మకు శాంతి చేకూరాలి అంకుల్, ఫుఫాజీ, ఓం శాంతి అంటూ తన ఇన్స్టాలో రాసుకొచ్చింది. రామన్ రాయ్ వయసు 72 సంవత్సరాలు. హీరోయిన్ Mannara Chopra తండ్రి రామన్ రాయ్ ఢిల్లీ హైకోర్టులో ప్రముఖ లాయర్. కొన్నాళ్లుగా తీవ్ర అనారోగ్యంతో ఉన్న ఆయన సోమవారం తుదిశ్వాస విడిచారు. హీరోయిన్ Mannara Chopra 1991 మార్చి 29న హర్యానాలోని అంబాలాలో జన్మించారు. సల్మాన్ ఖాన్ హోస్ట్ చేసిన బిగ్ బాస్ 17 రియాలిటీ షోలో ఇటీవల సందడి చేసింది మన్నారా. ఆమె హిందీతోపాటు తెలుగు, తమిళం భాషలలో పలు చిత్రాల్లో నటించింది. కానీ ఆ సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ కావడంతో ఆమెకు అంతగా గుర్తింపు రాలేదు. దీంతో తిరిగి Bollywood షిఫ్ట్ అయింది మన్నారా. ఇటీవలే హిందీ బుల్లితెరపై పలు రియాల్టీ షోలలో పాల్గొంటుంది. Mannara Chopra తండ్రి అంత్యక్రియలు ఇంకా పూర్తి కాలేదు. రామన్ రాయ్ అంత్యక్రియలు జూన్ 18 బుధవారం మధ్యాహ్నం 1 గంటలకు ముంబైలోని అంబోలి అంధేరి వెస్ట్ శ్మశానవాటికలో జరుగుతాయి. ప్రియాంక. ఇవి కూడా చదవండి. వయసు 41. ఒక్కో సినిమాకు 5 కోట్ల రూపాయలు. క్రేజ్ చూస్తే దిమాక్ ఖరాబ్. సీరియల్లో పద్ధతిగా, వెకేషన్లో గ్లామర్గా. రుద్రాని అత్త అరాచకమే. త్రిష అందానికి రహస్యం ఇదేనట. ఆ విషయంలో కండీషన్ పెట్టుకుందట. Colour photo movie. Colour photo సినిమాను మిస్ చేసుకున్న హీరోయిన్ ఇప్పటికీ బాధపడుతుందట.